నెల్లూరు నగరం విరాట్ నగర్లోని శ్రీకృష్ణ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ముందస్తు కృష్ణాష్టమి వేడుకలు ఘనంగా జరిగాయి. కృష్ణాష్టమిని పురస్కరించుకుని చిన్నారులు కృష్ణుడు, రాధ, గోపికలు తదితర వేషధారణల్లో అలరించారు. స్కూల్ ఆవరణమంతా కృష్ణాష్టమి పండుగ ఉట్టిపడేలా ఎంతో అందంగా తీర్చిదిద్దారు. తమ స్కూల్లో ప్రతి పండుగ విశిష్టతను విద్యార్థులకి తెలియజేసేందుకు ఇలాంటి మంచి కార్యక్రమాలు చేపడతామని స్కూల్ కరస్పాండెంట్ కె కృష్ణ తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయునిలు, విద్యార్థులు పాల్గొన్నారు.
మదీనా వాచ్ 5000 రకాల మోడల్ వాచెస్, 50 కంపెనీలకు పైగా కని విని ఎరుగని రీతిలో మొట్టమొదటిసారి ఆంధ్రప్రదేశ్లోనే అతి పెద్ద షోరూమ్ గా కొత్త హంగులతో ఆగస్టు 17వ తేదీ ట్రంక్ రోడ్ లో ఉన్న మదీనా వాచ్ పునః ప్రారంభం. 6 దశాబ్దాలుగా మా చెయ్యి పట్టుకుని ముందుకు నడిపించిన మా కస్టమర్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు ఎన్నడూ లేని ఆఫర్లు, డిస్కౌంట్లు. 3000 రూపాయలపై వాచ్ కొనుగోలు చేసిన వారికి 500 రూపాయల విలువ గల వాచ్ ఉచితం. ఈ అవకాశం 3 రోజులు మాత్రమే. మదీనా వాచ్ మా బ్రాంచ్లు trunk road, MGB mall, RTC bus stand మరియు స్టోన్హౌస్పేట, నెల్లూరు.
Hi Nellore, please subscribe to N3 TV.